జై వాసవి అండి. నా పేరు గోలి పద్మజ, మాది ఖానాపూర్, ఆదిలాబాద్ డిస్టిక్. మనకు ఈ కాంటెస్ట్ పెట్టిన వారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే తెలియని విషయాలు చాలామంది తెలుసుకుంటారు కాబట్టి దీనివలన చాలామందికి తెలవడం జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో మనకి గోరింటాకు చాలా ప్రత్యేకత ఉంది. అయితే ఒకరోజు బాల్యంలో గౌరీదేవి తన చిలికత్తెలతో వనంలోకి వస్తుంది. పర్వతరాజు కూతురు గౌరీదేవి చిలికత్తెలతో వనంలోకి వస్తుంది. తను అప్పుడు రజస్వలయి రక్తపు బొట్టు నేలపై పడగానే అప్పుడు ఒక చెట్టులాగా మొలకెత్తుతుంది. అది చూసి చిలికత్తెలంతా పర్వతరాజుకు వెళ్ళి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పి వచ్చి అంత లోపల ఒక చెట్టులాగా ఆకులన్నీ పుట్టుకొచ్చేస్తాయి. అది చూసి ఆశ్చర్యపడతారు అందరూ. అది ఏంటి అని అంటే అప్పుడు గౌరీదేవి ఏమంటుందంటే చిలికత్తెలతో, ఇది సాక్షాత్తు పర్వత్ పార్వతీదేవి రుద్రాంశతోటి జన్మించడం అయింది. అది మనకి ఇప్పుడు గోరింటాకు చెట్టులాగా వచ్చింది. అది మనకి ఆడవాళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన అలంకరణ. ఈ మైదాకు అంటే ఇప్పుడు ఆషాఢంలో చాలామంది ఖచ్చితంగా అదొక ఆనవాయితీగా చాలామందికి అయిపోయింది. ఆనవాయితీలాగా మనం పండగలు ఎలాగైతే చేసుకుంటామో అలాగే గోరింటాకు పెట్టుకోవడము, కిట్టి పార్టీలలో గోరింటాకు, మెహందీ ప్రోగ్రామ్సు, ప్రతి పెళ్ళిలో కంపల్సరీ మెహందీ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడము మనది ఒక సాంప్రదాయ పద్ధతిగా పాటించడము ఈ గోరింటాకుది అవుతుంది. మళ్ళీ ఈ ఆషాఢంలో కూడా మనకు ప్రతి ఇంటి ముందు గోరింటాకు చెట్టు పెడుతున్నారు. ఈ గోరింటాకు అంటే సాక్షాత్ లక్ష్మీదేవి అవతారం అని చెప్పేసి చాలామంది ప్రతి ఇంటి ముందు చెట్టు నాటుకోవడం జరుగుతుంది. ఆ చెట్టును చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, లక్ష్మీదేవిని దర్శించుకున్నట్టు అవుతుందని చెప్పేసి చాలామంది ఇంటి ముందర ప్రతి ఒక్క ఇంటి ముందర పెట్టుకుంటున్నారు ఈ మధ్యలో. మళ్ళీ మనకు ఈ ఆషాఢంలో బోనాలు, నవరాత్రులు, వారాహి నవరాత్రులు, దుర్గా పోచమ్మలు, మహాలక్ష్మి బోనాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఆషాఢం డిస్కౌంట్లకి చాలామంది ప్రత్యేకత ఇస్తారు. ఎందుకంటే వచ్చేది శ్రావణం కాబట్టి మనకు పండగలు వస్తాయి. రాఖీ పౌర్ణిమ కానీ, నాగుల పంచమి కానీ, వాళ్ళంతా తల్లిగారి ఇళ్ళకి వెళ్ళడానికి ఈ ఆషాఢం డిస్కౌంట్ సేల్స్, శారీస్ పెట్టడము అది ఒక క్రేజీ అయిపోయింది అందరికీ. ఆషాఢంలో ఈ పండగలు కాకుండా ఈ ఆషాఢం డిస్కౌంట్లతో కూడా చాలామంది కిక్కిరిసిపోతున్నారు. ప్రతి ఒక్కరి చేతికి గోరింటాకు కంపల్సరీ ఉంటుంది. మనకు గర్భిణీ స్త్రీలకు కూడా గోరింటాకు చాలా అవసరం. ఎందుకంటే చలవనిస్తుంది. ఎండాకాలం మాత్రం చాలామంది చలవ చేస్తుందని గోరింటాకు పెట్టుకోవడము, పిల్లలు తెల్లగా పుడతారని చెప్పేసి ఆ గోరింటాకు గోళీలుగా చేసుకొని వేసుకోవడము, మరియు తెల్ల వెంట్రుకలైన వాళ్ళకి రెడ్డిష్ అవుతుందని చాలామంది ఈ ఈ సీజన్లో గోరింటాకు గ్రైండర్ పేస్ట్ చేసేసుకొని చాలామంది తలలకి పెట్టుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది మనకు సాంప్రదాయ పద్ధతిలో గోరింటాకు సెలబ్రేషన్స్ చేసుకోవడము చాలా ఆనవాయితీగా వస్తుంది. ఈ కాంటెస్ట్ పెట్టిన వారందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరికీ తెలియని విషయాలు కూడా చాలామంది తెలుస్తున్నాయి. ఈ వీడియోలు చూడడం వలన నాకు చాలా ఆనందంగా ఉంది. జై వాసవి.